Good evening. కొన్నిసార్లు పరీక్షల్లో కొన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడుగుతారు, అది పూర్తిగా ఫ్యాక్ట్స్ బేస్డ్. ఉదాహరణకు చూడండి, గతంలో ఒకసారి అడిగిన ప్రశ్న, ఈ క్రింది వానిలో సైలెంట్ ఎయిర్పోర్ట్ ఏది అని అడిగారు. అంటే ఇది మన భారతీయ విమానాశ్రయాలకు సంబంధించింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాలకు సంబంధించి కూడా ప్రశ్న అడగవచ్చును. ఉదాహరణకు ఈ ప్రశ్న అడిగినప్పుడు ఈ సైలెంట్ ఎయిర్పోర్ట్ ఏది అన్నప్పుడు మనకు సైలెంట్ ఎయిర్పోర్ట్ ఏదో తెలియాలి. అలాగే భారతదేశంలో ఉన్న ఈ విమానాశ్రయాల్లో ఏవి సైలెంట్ పోర్టులు అనేది కూడా మనకు తెలియాలి. ఆ విధంగా ఆ ప్రశ్న అడగడం జరిగింది. ఉదాహరణ చూడండి, మీలో అందరికీ తెలిసే ఉంటుంది, సైలెంట్ ఎయిర్పోర్ట్ అంటే అక్కడ అనౌన్స్మెంట్లు పెద్దగా ఉండవు. అక్కడ ఆ టైం ప్రకారం అక్కడ ఆ టెర్మినల్ దగ్గరికి వెళ్ళి ఆ గేట్ ద్వారా వెళ్తే సరిపోతుంది. అనౌన్స్మెంట్లు ఉండవు, ఇక డిస్టర్బెన్స్ నాయిస్ అనేది ఉండదు. కేవలం ఎమర్జెన్సీ సమయాల్లో మాత్రమే, ఉదాహరణకు ఎవరైనా చిన్నపిల్లలు తప్పిపోయినప్పుడు వాటి గురించి మాత్రమే అనౌన్స్మెంట్ తప్ప మిగతా అనౌన్స్మెంట్లు అనేవి ఉండవు. క్లియర్? సో ఇదొకటి. అయితే అదేవిధంగా ప్రస్తుతం వార్తల్లో ఉన్న ఒక ముఖ్యమైన అంశము విమానాశ్రయాల గురించి ఏమిటి అంటే పంక్చువాలిటీ. అంటే ఎన్ని విమానాలు, దాదాపుగా ఎన్ని విమానాలు సరైన సమయానికి వస్తున్నాయి, సరైన సమయానికి వెళ్తున్నాయి. అంటే time of departure, time of arrival పంక్చువల్గా ఉండే ఈ ఎనలిటిక్స్ తీసుకొని ఒక కంపెనీ వారు ఈ ర్యాంకులు ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంకులు రెండు వేల ఇరవై మూడు ప్రకారంగా చూస్తే భారతదేశంలో ఉన్న హైదరాబాదులోని శంషాబాదులోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రపంచవ్యాప్తంగా రెండవ స్థానాన్ని సంపాదించింది, రెండవ ర్యాంక్. Very important. భారతదేశంలో ఈ పంక్చువాలిటీకి సంబంధించిన మొదటి విమానాశ్రయం ఏది అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక ప్రపంచవ్యాప్తంగా మన స్థానం ఎక్కడుంది అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది రెండవ స్థానంలో ఉంది. రెండవ స్థానంలో మనమే ఉన్నాము. మూడవ స్థానంలో కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయము బెంగళూరు, అది మూడో స్థానంలో ఉంది. అంటే టాప్ ట్వంటీలో మనకు టాప్ సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో మనం ఉన్నాం. Very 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 important. దీనికి సంబంధించిన ప్రశ్న అడిగే అవకాశం ఉంది. అలాగే దాంతోపాటు మరికొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఇక ప్రశ్న చూస్తే, సిరం వార్షిక నివేదిక ప్రకారం సమయపాలనలో పంక్చువాలిటీ ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా చూస్తే రెండవ మరియు మూడవ ర్యాంకులను క్రింది వాటిలో ఏ భారతీయ విమానాశ్రయాలు పొందాయి అన్నప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా, Hyderabad, Delhi, not Delhi, wrong answer. Delhi and Chennai, no. Delhi and Kolkata, wrong. Hyderabad and Bengaluru, that is right. Clear? ఇది ఎప్పటికీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి. సో సరైన ఆన్సర్ వచ్చేసి హైదరాబాద్ అండ్ బెంగళూరు. రెండవ ర్యాంక్ హైదరాబాద్, మూడవ ర్యాంక్ వచ్చేసి బెంగళూరు విమానాశ్రయము, కెంపెగౌడ విమానాశ్రయం. ఇక ఈ విధంగా చూస్తే దీన్ని ఆన్ టైం పర్ఫార్మెన్స్ అంటారు. ఈ ఆన్ టైం పర్ఫార్మెన్స్లో ఏం చూస్తారు అంటే మొత్తం ఎన్ని విమానాలు వచ్చాయో చూసి ఆ సంవత్సరం మొత్తంలో విమానాల్లో మ్యాక్సిమం విమానాల్ని ట్రాక్ చేస్తారు. ట్రాక్ చేయడం అంటే ఏ విమానం సరైన సమయానికి వస్తుంది, ఏ విమానం సరైన సమయానికి వెళ్తుంది, అంటే time of arrival, time of departure రెండు కూడా చూసి పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసి ఏ విమానాశ్రయానికి ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందో ఆ విమానాశ్రయం ఫస్ట్ పొజిషను, తర్వాత సెకండ్ పొజిషను, తర్వాత థర్డ్ పొజిషన్. ఈ విధంగా చూసినప్పుడు మన ఆర్జీఐఏ ఎయిర్పోర్ట్, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ప్రపంచవ్యాప్తంగా రెండవ ర్యాంక్ లభించింది. చూడండి, మొదటి ర్యాంక్ వచ్చిన ఎయిర్పోర్ట్ ఏది అంటే Minneapolis Saint Paul International Airport. దానికి ఓటీపీ, ఓటీపీ అంటే on time performance eighty four point four four, very very important. ఇక హైదరాబాద్ కనుక చూసుకుంటే డిపార్చర్ పర్ఫార్మెన్స్, డిపార్చర్ వెళ్ళిపోయేది అంటే విమానాలు సరైన సమయానికి వెళ్ళిపోవడం, క్లియర్. అది eighty four point four two percent ఉంటే సరైన సమయానికి రావడము, అరైవల్ అనేది eighty point eight one percent ఉంది, క్లియర్. ఇక రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మొత్తం ఒక లక్ష అరవై ఎనిమిది వే అరవై ఎనిమిది వేల విమానాలు రాకపోకలు సాగిస్తే ninety three point five one percent విమానాల్ని track చేసి ఈ విధంగా ఈ ఎనలిటిక్స్ అనేది రూపొందించడం జరిగింది. అలా రూపొందించిన సంస్థనే సిరం సంస్థ. It's an aviation analytics firm, very very important one. మొదటి ర్యాంక్ సాధించిన ఎయిర్పోర్ట్ ఏది? మినియాపోలిస్. రెండవ ర్యాంక్ ఏది? హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఆర్జీఐఏ. మూడవ ర్యాంక్ వచ్చేసి బెంగళూరు కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం. భారతదేశ ప్రకారంగా మొదటి ఎయిర్పోర్ట్ ఏది అంటే హైదరాబాద్. క్లియర్. సో ఈ పాయింట్స్ మీరు జ్ఞాపకం పెట్టుకోండి. అలాగే ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మన ద్వారా లభించే కోర్సుల వివరాలు అన్నీ ఉన్నాయి. ఏపీపీఎస్సికి టీఎస్పికి సంబంధించిన కోర్సులు, మీకు కావలసిన కోర్సుని మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు చక్కగా జాయిన్ కావచ్చును. అలాగే Telegram Channel లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు దాన్ని ఫాలో అవుతే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు రావడం జరుగుతాయి. Thank you so much and I will see you in the next session.